యూఎస్లో ఎక్కువగా మూవీస్ కోసం పనిచేస్తున్నటువంటి లక్ష్మీ నైమిష వర్క్ చేసిన ఒక్క ఫిలిం ఏకంగా కేన్స్లో ప్రదర్శితమైంది. ప్రస్తుతం లక్ష్మీ నైమిష మనతో ఉన్నారు. తన్నే అడిగి తెలుసుకుందాం అసలు ఈ ప్రొడక్షన్ డిజైనర్గా ఎలా తన కెరీర్ స్టార్ట్ చేశారు, తనకు ఆ వైపు ఎలా ఇంట్రెస్ట్ వచ్చిందో. Hi, first of all congratulations. So Cannes అసలు ఈ పేరు విన్న ప్రతిసారి కూడా చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. అలాంటిది మన తెలుగు అమ్మాయి వర్క్ చేసిన ఒక మూవీని కేన్స్లో ప్రదర్శించడం అనేది చాలా గర్వకారణం. ఎలా అనిపించింది? ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేది?
నేను సెట్‌లో ఉండే నాకు తెలిసినప్పుడు డైరెక్టర్ కాల్ చేసి చెప్పాడు, you know what, ఇలా వెళ్ళింది అంటే నేను బ్లాంక్, కొంత నేను డైజెస్ట్ చేయలేదు, నిజమా నిజమా అని. But overall it was a proud moment for sure. Yeah, actually వెళ్ళాలి కూడా. I thought of going in person కానీ కుదరలేదు ఇంకా సెట్స్తో. But yeah, it was a great great experience.
So అసలు ఏంటి ఆ మూవీ, దాని కథ ఏంటి, దాని ద్వారా ఎలాంటి సందేశం ఇచ్చారు?
When Big People Lie ఒక షార్ట్ ఫిలిం. అది ఏంటంటే ఒక చిన్న పిల్లల వాళ్ళ పర్స్పెక్టివ్ నుంచి ఆ, ఒక కొడుకు ఆ, వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉన్నారు అని చూసి అదంతా. బేసికలీ వాళ్ళ అమ్మాయి ఏంటంటే తను ఫ్రాడ్ చేస్తుంది, లైక్ పెళ్లి చేసుకొని గ్రీన్ కార్డ్ ఇచ్చి అండ్ then divorce చేసి మళ్ళీ పెళ్లి చేసుకొని she earns money from that too. So ఇది చూస్తూ పెరిగాడు అతను. సో ఒక ఏజ్ వచ్చేసరికి ఎప్పుడైతే ఇన్స్పెక్షన్కి వస్తారో వాళ్ళ పేరెంట్స్ నిజమా కాదా, వాళ్ళు నిజంగానే పెళ్లి చేసుకొని ఉన్నారా అని ఆఫీసర్ అడుగుతారు ఎండ్లో. సో ఈ అబద్ధాలన్నీ చూసి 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 ఎండ్కి అతను కూడా చెప్తాడు, "ఆ, వాళ్ళు నిజంగానే పెళ్లి చేసుకున్నారు, they are wife and husband అని. సో ఆ జర్నీ ఒక చైల్డ్ పర్స్పెక్టివ్లో అబద్ధం గురించి ఎలా అతను ప్రాసెస్ చేస్తున్నాడు, ఎలా చూస్తున్నాడు, ఇవన్నీ అతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండి it's a very international, ఒక టైంలో యూఎస్లో చాలా జరిగాయి ఇవన్నీ. సో it was also మా డైరెక్టర్స్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా అది, యాజ్ అ కిడ్ వాళ్ళ అమ్మని చూసి చేసినది ఇది. Yeah, it is a very personal story for him. Yeah.
So మన Hyderabad లో పుట్టి పెరిగిన తెలుగు అమ్మాయి, హాలీవుడ్ మూవీస్, అసలు ఈ రెండింటికి చాలా డిస్టెన్స్ అని చెప్పాలి.
అవును.
సో మీరు బీఆర్క్ చేశారు, తర్వాత ఫిలిం ఇండస్ట్రీ వైపు ఎలా అడుగులు వేశారు, ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
హ్మ్. చిన్నప్పటి నుండి సినిమాలంటే ఆహ్, చాలా ఇష్టం. చాలా ఇష్టం. అండ్ మీకు ఇందాకే చెప్తూ ఉండే, అది చిన్నప్పుడు తెలీదు. డైరెక్టర్ అనే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, కెమెరామ్యాన్ అనే వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, డిజైన్‌కి ఇలా ఉంటారని తెలీదు. చూసేది యాక్టరే కాబట్టి చిన్నప్పుడు యాక్ట్రెస్, నాకు యాక్ట్రెస్ అవ్వాలి, యాక్ట్రెస్ అవ్వాలి అని ఉండేది. బట్ ఆహ్, ఆర్కిటెక్చర్‌లో ఏమైందంటే ఒక ఎలెక్టివ్ ప్రాజెక్ట్‌గా సెట్ డిజైనింగ్ తీసుకోవడం జరిగింది. అండ్ అది తీసుకొని I'm like okay, this is it. ఎందుకంటే డిజైన్ అన్నది చిన్నప్పటి నుండి దాంతో పాటుగా నాకు చాలా ఇష్టం. ఫ్యాషన్ డిజైనింగ్ అనుకున్న స్టార్టింగ్లో, ఆ తర్వాత mom is a D architect, dad is a civil engineer, it just came naturally to me. ఇంకా ఆ సబ్జెక్ట్ తీసుకున్న తర్వాత ఓకే ఇదే అని నేను ఫిక్స్ అయిపోయాను ఇంకా.
సో ఫస్ట్ A feature film or short film వేటికి వర్క్ చేశారు?
యా.
లేదంటే ఆ ఎక్స్పీరియన్స్ ఉంది, వెరీ ఫస్ట్ వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
హ్మ్. ఫస్ట్‌లీ నేను అసలు కాలేజ్ స్టార్ట్ అయినప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ, నా క్లాస్‌మేట్స్ అందరికీ ఏదో ఒక బ్యాక్‌గ్రౌండ్ ఆర్కిటెక్చర్ నుండి వచ్చిన వాళ్ళు కూడా సినిమాల్లో పనిచేసి వచ్చారు. సినిమా చేసి వచ్చారు. నేను ఒక్కదాన్నే నా క్లాస్‌లో నేను ఏ సినిమా బ్యాక్‌గ్రౌండ్ లేకుండా వచ్చాను. సో, నాకెప్పుడూ నాకు తెలీదే వీళ్ళు చేసొచ్చారే, ఆహ్, లైక్ నేనేదో చేయలేదు. I have to you know beat them to the competition అనుకోని నా ఫస్ట్ సమ్మర్ వెకేషన్‌లో నేను ఒక ఫీచర్‌కి చెప్పాను. నాకు మీరేమి ఇవ్వద్దు. నాకు ఒక ఆపర్చునిటీ ఇస్తే చాలు. వాళ్ళు కూడా ఎక్కడో నా వర్క్ చూసి కాలేజ్‌లో వచ్చారు. లైక్ నీ వర్క్ చాలా బాగుంది. మేము ఇలా చేస్తున్నాము, చేస్తావా అని. నేను చెప్పాను. ఎవరో కూడా తెలీదు. అప్పుడు వేగస్‌లో షూట్ అయింది. చాలా ప్లేసెస్‌లో అయింది. అలా వెళ్ళిపోయాను అంతే. అండ్ ఫస్ట్ చాలా భయం భయంతో తప్పు చేయకూడదు. ఆహ్, వాళ్ళంత పెద్ద ఆపర్చునిటీ ఇచ్చారు. నాకు ఎక్స్‌పీరియన్స్ లేకపోయినా బయట అని చెప్పి I worked extra hard for all that and back to back feature తీశాను. దాని పేరు తహానన్. It's on Amazon Prime. ఆహ్, ఆ తర్వాత dose bros force ఆహ్, షార్ట్ ఫిల్మ్ చేశాను. It got into many film festivals, fifty plus film festivals worldwide. Ten plus Oscar qualifying film festivals కూడా. అండ్ యాహ్! ఆ రెండు it was అతి కష్టమైన because నాకేం తెలియక వాళ్ళు ఇచ్చిన ఆపర్చునిటీ ఎక్కడ నేను తప్పు చేయకూడదు అని లైక్ యాహ్! అలా అలా మొత్తం ఎక్స్ ఎక్స్‌పీరియన్స్ ఓవరాల్ ఇప్పుడు చూస్తే ఆ టెన్షన్ గానీ అవన్నీ తర్వాత ఎప్పుడు అంత పడలేదు. ఆ మొదట్లోనే అయ్యాయి అంతే. ఆ!
సో డిస్నీ లాంటి పెద్ద పెద్ద సంస్థలతోటి, టైలర్ స్విఫ్ట్ లాంటి సింగ్ పాప్ సింగర్స్ తోటి వర్క్ చేస్తున్నప్పుడు అది నిజంగా అంటే ఎంత ప్రౌడ్గా ఉంటుందో అంతే బరువు అని కూడా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
చాలా పెద్ద బరువు, మీ ఏజ్కి ఇంకా పెద్ద బరువు.
అవును. చాలా. <laughs>
ఎలా మేనేజ్ చేశారు అండ్ ఆ ఆపర్చునిటీస్ ఎలా వచ్చాయి?
ఆపర్చునిటీస్ బేసికల్లీ టేలర్ స్విఫ్ట్‌ది ఎలా వచ్చిందంటే ఆహ్, ప్రొడక్షన్ డిజైనింగ్ నేను కాదు. ఆహ్, ప్రొడక్షన్ డిజైనర్ ఈథన్ టాప్‌మెన్. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఆయన ప్రీవియస్ వర్క్ అన్ని చూస్తూ వచ్చాను. మా కాలేజ్‌లో ఒక గెస్ట్ లెక్చర్ ఇవ్వడానికి వచ్చారాయన.
ఓకే.
సో, ఆయనతో ఆ రోజు నేను మాట్లాడాను. ఆ తర్వాత వెళ్ళంగానే ఒక పెద్ద పారా ఇన్‌స్టాగ్రామ్‌లో, సార్ మీ వర్క్ అంటే నాకు చాలా ఇష్టం. మిమ్మల్ని చూస్తూ వచ్చాను. మీరు ఇన్ పర్సన్ ఇంకా కరిజ్మాటిక్‌గా ఉన్నారు. It's very inspirational. Thank you for today అని మెసేజ్ పెట్టాను. And it caught him by the like reply ఇచ్చారు. నేను చేస్తారు అని కూడా అనుకోలేదు. ఇచ్చారు. నేను కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చాను. సార్ మీకు ఏదున్నా like I would love to learn మీతో అని చెప్పాను. వన్ మంత్, టూ మంత్స్‌లో ఆయన ఆహ్, మెసేజ్ చేశారు. లైక్ నాకు ఈ ఒక ప్రాజెక్ట్ ఉంది చెప్పలేదు. Because of course N D A ఉంటది. ఏ ప్రాజెక్ట్ అని ఏం చెప్పలేదు. ఒక ప్రాజెక్ట్ ఉంది. I am looking for someone to to be the part of our department అని. And I was like yes sir of course. ఎళ్ళి నాకు కొన్ని రోజుల దాకా తెలియలేదు. It was Taylor Swift అని నాకు తెలియని కూడా తెలియలేదు. పని అంతా స్టార్ట్ అయింది. అండ్ then ఎక్ సెట్ వేసి అన్నీ పెడుతున్నప్పుడు ఇది టేలర్ స్విఫ్ట్ది అని నాకు తెలిసిందనమాట. అయితే డిజైన్ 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 అనే ఉన్నాం కానీ తెలియలేదు అప్పటిదాకా. అండ్ తెలిసినప్పుడు I was like shock. ప్రొఫెషనల్గా ఉండాలి, ప్రొఫెషనల్గా ఉండాలి, ఫ్యాన్గా ఉండకూడదు, ప్రొఫెషనల్గా ఉండాలి అనుకుంటూ it was that. And yeah, అది అది డిజ్నీ వచ్చేసి సెట్ డ్రెస్సర్గా ఉండే. దాంట్లో it was a very, అది కొద్దిగా టైలర్ స్విఫ్ట్ కన్నా కష్టమైనది, ఎందుకంటే చాలా పెద్ద సెట్స్ ఉన్నాయి. టైలర్ స్విఫ్ట్ది ఒక సెట్, పైగా ఇంటర్నేషనల్ తను ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ షూటింగ్ అవన్నీ ఉండే. కానీ రెడ్ క్రిస్మస్ వచ్చి ఒక్కటే రెండు పెద్ద సెట్స్, కొద్దిగా చిన్న క్రూ డిజ్నీది. And but lot of fun, lot of fun. అందరూ ప్రొఫెషనల్స్, చాలా పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్స్ నుండి వచ్చిన వాళ్ళు. అండ్ నా పీడీ రాశి జైన్, తను ప్రొడక్షన్ డిజైనర్, తన కింద పనిచేసే సెట్ డ్రెస్సర్గా నేను. సో తనని ఇలానే మీ వర్క్ నాకు చాలా ఇష్టం మ్యామ్, ఎప్పుడన్నా ఛాన్స్ దొరికితే మీతో వర్క్ చేయాలని ఉంది అంటే నేను వెళ్ళి కలిసాను, ఒక కాఫీకి కలుద్దాము ఎలా అని. కాఫీలోనే మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు యాక్చువల్లీ ఈ వీకెండ్ ఒక ప్రాజెక్ట్ ఉంది, నువ్వు చాలా నీ వర్క్ బాగుంది, పోర్ట్ఫోలియో అన్నీ తీసుకెళ్ళాను, నీ వర్క్ చాలా బాగుంది, సో చేస్తావా అని అడిగారు. నేను అఫ్ కోర్స్ మ్యామ్ అన్నాను. ఇంకా that's how I reached out to people, works చూస్తాను, అప్రిషియేట్ చేసి నేర్చుకుందామని ఎప్పుడు ఆ ఎంతూజియాజం వల్ల.
సో ఇప్పటివరకు ఎన్ని మూవీస్ అండ్ ఫీచర్ ఫిల్మ్స్కి వర్క్ చేశారు? ఓవరాల్గా ఎలా అనిపించింది?
ఫీచర్ ఫిల్మ్స్ ఫోర్ ఫైవే, పెద్ద ప్రాజెక్ట్స్ ఫోర్ ఫైవ్ చేశాను. షార్ట్ ఫిల్మ్స్ అంటే ఫిఫ్టీ ప్లస్సే ఉన్నాయి. అండ్ ఓవరాల్గా అంటే ఇంకా అక్కడ లేను, లైక్ చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేస్తున్నాను. There is a long way for me అని నేను అనుకుంటాను. And of course Telugu films చేయాలని అల్టిమేట్ పెరిగింది, చూసింది. అసలు సినిమా ఇండస్ట్రీ అంటే ఇంట్రెస్ట్ వచ్చిందే తెలుగు ఇండస్ట్రీ వల్ల. ఇది చూసే నేను యూఎస్ వెళ్ళి నేర్చుకోవాలి అన్న దాంతో వెళ్ళాను. సో మేబీ తెలుగు ఒక మూవీ చేస్తే కానీ నాకు ఆ తృప్తి ఇక్కడ.
సో రీసెంట్ టైమ్స్లో తెలుగు మూవీస్లో ఎక్కువ ఆర్ట్ డైరెక్టర్స్కి చాలా ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు అండ్ మంచి మంచి సెట్స్ కనిపిస్తున్నాయి. సో మీకు ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాల్లో కావచ్చు, ఓవరాల్గా తెలుగు మూవీస్లో ఏ మూవీ సెట్ మీకు బాగా ఇష్టం, ఎందుకు?
ఒక్క మూవీ సెట్ అంటే అది చాలా కష్టం చెప్పడానికి. యాక్చువల్లీ నాకు ఏదన్నా చూసినా తెలుగు ఇండస్ట్రీలో పెద్ద పెద్ద సెట్స్ నుండి అంటే సెట్స్ కన్నా నాకు ఆ చిన్న చిన్న డీటెయిల్స్ వాళ్ళు చేసేది చాలా నచ్చుతుంది. ఇప్పుడు సాబు సిరిల్ గారు స్వాడ్ స్వాడ్ డిజైన్స్ చేస్తారు ఆయన మూవీల్లో. ఎక్కడి నుండి వస్తాయో ఐడియాలు నాకు తెలీదు, బట్ అది నాకు చాలా ఇష్టం. మొత్తం ఓవరాల్ సెట్స్ అవన్నీ భారీగానే మన ఇండస్ట్రీలో ఎప్పుడు ఇప్పటికిప్పుడు తెలుస్తుంది, ఓ సెట్స్ అవన్నీ అంటే మన ఇండస్ట్రీలో ఎప్పటి నుండో బ్రహ్మాండమైన సెట్స్ మనం వేస్తుండే. సో కానీ నాకేంటంటే ఈ చిన్న చిన్న డీటెయిల్స్ వాళ్ళు ఇచ్చేవి కానీ అది మనం తెలీదు గానీ ఆ చిన్న డీటెయిల్స్ నాకు నచ్చుతాయి మన ఇండస్ట్రీలో చాలా వరకి.
జనరల్గా ఒక రోల్ని చేసేటప్పుడు క్యారెక్టర్లో ఉన్నటువంటి పర్సన్ ఎంత యాక్ట్ చేస్తారో ఆ చుట్టూ ఉండే అంబియన్స్ కూడా అంతే మనకు స్టోరీ చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీరు అన్నట్టు చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి.
హ్మ్. ఇంపార్టెంట్. ఆ!
మీరు ఒక మూవీ కానివ్వండి, షార్ట్ ఫిల్మ్ కానివ్వండి, సెట్ డిజైన్ చేసేటప్పుడు మెయిన్ ఏ ఏ గమనిస్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
హ్మ్. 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 ఫస్ట్ వచ్చేసి నేనెప్పుడు నాకు స్క్రిప్ట్ వస్తుంది. స్క్రిప్ట్ బ్రేక్ డౌన్ ఎలా అయితే డైరెక్టర్ వాళ్ళందరూ అలానే చేసి డైరెక్టర్‌తో, డీపీతో కూర్చుంటాను. కూర్చొని మనం ఏ ఎమోషన్ చెప్పాలనుకుంటున్నాం. అంటే ఈ అబ్బాయి హ్యాపీగా ఉన్నాడు. ఒక కాలేజ్ అబ్బాయి ఆహ్, హ్యాపీగా ఉన్నాడంటే వాడి సరౌండింగ్స్ ఒకలా ఉంటుంది. ఆహ్, సాడ్‌గా ఉన్నాడు అంటే సరౌండింగ్స్ ఒకలా ఉంటుంది. లైక్ you know కొద్దిగా మూడీగా అదంతా. సో, నేను సెట్లు ఎంత బ్రహ్మాండంగా కన్ కన్నా ఎమోషన్ ఏది ట్రావెల్ చేస్తుంది. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day అందరూ వచ్చి పనిచేసేది ఆ సినిమా ఆ స్క్రీన్ పైన కనపడాలి. ఆ స్టోరీ నరేట్ అవ్వాలి. సో, ఆ సీన్‌లో ఏ ఎమోషన్ కావాలి మనకి? ఆ హ్యాపీగా ఉంటే హ్యాపీనెస్ ఎలా చూపియాలి చుట్టుపక్కల. అట్లానే ఒక మిస్టరీ జరుగుతుంటే దానికి ఒక సెన్స్ ఆఫ్ ఆ వరల్డ్ బిల్డింగ్‌లో ఇంకొద్దిగా థ్రిల్లింగ్ ఉంటుంది. కొన్ని మిస్సింగ్, కొన్ని అక్కడ ఇక్కడ సీక్రెట్‌వి పెడుతూ లైక్ ఆడియన్స్ గమనిస్తారా లేదా అన్నది. సో, మోస్ట్‌లీ ఎమోషన్ చూస్తాను. నేనెప్పుడు ఆ ఎమోషన్ తీసుకొని ఆ ఎమోషన్ బట్టి స్టోరీ ఎలా అన్నది. అది నా ప్రాసెస్. చాలా మందికి చాలా చాలా ప్రాసెస్‌లు ఉంటాయి. Which I am learning to. But నేనెప్పుడు ఎమోషన్ చూసి ఓకే. ఎమోషన్ తగ్గట్టు మనం కలర్స్ ఎలా ఉంటాయి, ఎమోషన్ తగ్గట్టు మన ఆహ్, మూడ్ ఎలా క్రియేట్, లైటింగ్ ఎలా క్రియేట్ చేయాలి. అంటే డీపీ వాళ్ళు చేస్తారు ప్రాక్టికల్స్ ఇవ్వడం గానీ అదంతా ఆహ్, ఎమోషన్.
అంటే జనరల్గా హాలీవుడ్లో వర్క్ చేస్తున్నారు, తెలుగులో వర్క్ చేయాలని కోరుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
తెలుగులో ఎవరితో ఫస్ట్ వర్క్ చేయాలని కోరుకుంటారు? అంటే అందరితో వర్క్ చేయాలనుకుంటారు ఇన్ జనరల్గా.
హ్మ్. హ్మ్.
సో ఎవరైనా వన్ ఆర్ టూ నేమ్స్ చెప్పాల్సి వస్తే ఎవరు చెప్తారు?
ఆఫ్ కోర్స్ అండి. రాజమౌళి సార్. ఆఫ్ కోర్స్. ఆయన యాక్చువల్లీ ఏఎఫ్ఐలో చిన్న question and answer guest appearance ఇచ్చినప్పుడు నేను హోస్ట్ చేశాను ఆయనని. ఆయన సా అసలు సెట్ డిరె ఆర్ట్ డైరెక్షన్ గురించి నాకు తెలిసింది కూడా ఆయన వల్లే. సాబు సిరిల్ సార్ గురించి తెలిసింది కూడా ఆయన వల్లే. ఆయన ఎక్కువ పనిచేస్తారు కాబట్టి. ఎలా ఈ స్వాడ్ ఎలా డిజైన్ చేసి అక్కడ చిత్రపతి గాని అవన్నీ చూస్తూ కొద్దిగా ఓహ్! ఈ డిజైన్‌లు ఇంత ఆ ఇంట్రికేట్ డీటెయిల్ ఆయననే పడతారు. ఆయనకి ప్రతి చిన్నది కూడా I think he everything matters to him. So, అలాంటి ఒక డైరెక్టర్‌తో పనిచేయాలని ఉంది. బట్ నేర్చుకోవాలని ఉంది. దానికన్నా ముందు ఆయనతో పని చేయగలగాలంటే నేర్చుకోవాలి. సో, చిన్న చిన్న ప్రాజెక్ట్స్ కానీ ఎక్కనున్నాను. ఆ లాడర్ ఎ ఎక్కడానికి రెడీ. హ్మ్.
సో ఇప్పుడు ఒక మంచి స్టేజ్లో ఉన్నారని చెప్పొచ్చు. కానీ ఫస్ట్ మీరు దీని గురించి మెన్షన్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే అమ్మాయిలు ఆ డిపార్ట్మెంట్ వైపు వెళ్తే ఇబ్బంది అవుతుందేమో, అనేలాంటి డిస్కషన్స్ ఎప్పుడన్నా వచ్చాయా?
హ్మ్.
ఎవరు ఎక్కువ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసి it's okay move on అని చెప్పేవాళ్ళు?
I think గట్టి క్రిటిసిజం వచ్చేది ఎప్పుడు ఇంటి నుండే. కానీ గట్టి సపోర్ట్ కూడా వచ్చేది నాకు ఎప్పుడు ఇంటి నుండే. ఫస్ట్ టైం సినిమా సెట్‌లో ఏదో సరదాగా చెప్పాను అనుకున్నారు. పైగా ఆర్కిటెక్చర్ చేసింది కదా! అది ఏదో హాబీ చేసి వచ్చేస్తదిలే అనుకుని పంపించారు అనుకుంటా. బట్ నేను హ్యాపీగా ఉన్నాను. నేను చేసే వర్క్ వాళ్ళని కూడా చూసేసరికి వాళ్ళు ఓకే, నీ ఇష్టం అని. కానీ ఎక్కువ బయట అంత నాకు నచ్చింది నేను చేస్తాను. డాడీ, మమ్మీ కూడా అదే, నీకు నచ్చింది నువ్వు చేయరా. అన్నయ్య లక్కీ, అది నాకు లక్కీ. అండ్ ఫస్ట్ బాగా క్వశ్చన్ చేశారు, ఇదైతే ఏంటి, అదైతే ఏంటి, వాళ్ళే క్రిటిక్, వాళ్ళే పెద్ద సపోర్టర్స్ కూడా నాకు ఎప్పుడు.
సో జనరల్గా ఇటువైపు అమ్మాయిలకి ఎలాంటి ఆపర్చునిటీస్ ఉంటాయి? అండ్ ఇది సినిమా ఇండస్ట్రీ అంటే like nine to five job లాగా కాదు, you have to work long and celebrate.
Of course.
అంటే ఒక యాక్టర్ వచ్చి వెళ్ళే ముందు చాలా ముందు వెళ్ళి వర్క్ చేయాలి, చాలా తర్వాత కూడా ఉండాలి.
అవును.
సో ఎలా ఉంటుంది టైమింగ్స్, ఎలా ఉండేవి, ఏమనిపిస్తుంది?
నేను ఇక్కడ ఎక్కువ పని చేయలేదు. అక్కడ మాత్రం ట్వెల్వ్ అవర్స్, లైక్ పొద్దున్న నైన్కి వెళ్తే రాత్రి నైన్. అక్కడ కొద్దిగా స్ట్రిక్ట్గా కూడా ఉంటుంది, ఆ ట్వెల్వ్ అవర్సే పని చేయాలి అని కూడా. కానీ వెళ్తే ఓవర్ టైంలో వెళ్ళిన రోజులు ఉన్నాయి, ఇరవై గంటలు పని చేసిన రోజులు ఉన్నాయి. Yeah, it is the hardest. అది నేను I think interest వెళ్ళాను, కానీ అది నేను యాంటిసిపేట్ చేయలేదు. ఓ ఇన్ని గంటలు పని చేయాల్సి వస్తుంది అన్నది కొత్తలోని దిగిన తర్వాత తెలిసింది. యాక్సెప్ట్ ఇంకా చేస్తున్నాను దాన్ని. బట్ అది చాలా కష్టం, ఎందుకంటే ఆ పన్నెండు గంటలు ఇరవైయే కాదు, ఆ ఇరవై గంటలకి కూడా ప్రెప్ ఏదో ఒకటి ఉంటుంది, వ్రాప్ ఏదో ఒకటి ఉంటుంది. కొన్నిసార్లు పెద్ద టీమ్స్ వస్తాయి, కొంతమంది అంత హెల్ప్ హ్యాండ్స్ ఉండదు. You are running solo. Like తహానంలో అయితే I was running solo. First feature ఫిలింలో నాకు టీం చాలా తక్కువ మంది ఇచ్చారు, మొత్తం ఫీచర్ ఫిలింకి చాలా తక్కువ మంది. సో అది ప్రాజెక్ట్ ప్రాజెక్ట్కి అది కష్టమే, కానీ ఇష్టం. సో I would rather ఇరవై గంటలు నచ్చింది చేస్తా, కానీ నచ్చంది అన్ని గంటలు అంటే నా వల్ల కాదు.
సో జనరల్గా ఆర్ట్ డిజైనింగ్ వైపు ఉన్న వాళ్ళకి తమ చుట్టూ ఉన్న పరిసరాలు కూడా అలాగే ఉండడానికి ఇష్టపడతారు సహజంగా.
హ్మ్. హ్మ్.
సో మీరు ఎలాంటి పర్సన్, ఎలాంటి ఎన్విరాన్మెంట్ని ఎక్కువ ఇష్టపడతారు? అండ్ మీ సరౌండింగ్స్ ఎలా ఉంటే నచ్చుతుంది? అంటే లైక్ ఇండియన్ ట్రెడిషనల్గా ఉంటే నచ్చుతుందా, లేదంటే నేచర్ ఎక్కువ ఇష్టపడతారు?
హ్మ్.
లైక్ ఎలాంటిది మీకు బాగా నచ్చుతుంది?
Nature yes. Break unfortunately ఇన్ని గంటలు పనిచేసేసరికి కొద్దిగా బ్రేక్ దొరికినా నేను కార్ వేసుకుని వెళ్ళిపోతాను లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళి, ఏదైనా నేచర్ ఫారెస్ట్లో ఉండి, నేషనల్ ఫారెస్ట్లో ఉండి రావడం అదొక హ్యాబిట్. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇల్లు వచ్చేసి ఆర్కిటెక్ట్ని కూడా, సో చాలా కష్టం ఒక ఆర్కిటెక్ట్ డిజైనర్ ఒక ఇల్లు, లైక్ వాళ్ళ ఇల్లు వాళ్ళు డిజైన్ చేయాలంటే అది చాలా కష్టం. వాళ్ళకున్న ఐడియాస్ అన్నీ ఒక్క ఇంట్లో పెట్టాలంటే ఇంపాసిబుల్. బట్ నాకేంటంటే అన్ని సెట్లు డిజైన్ చేసి, అన్ని బెడ్రూమ్స్, అన్ని చాలా ఇల్లులు డిజైన్ చేసేసరికి ఇంటికి వచ్చిన తర్వాత జస్ట్ పీస్ పీస్ అంతే. So very simple, clean, minimalistic, కానీ ఇండియన్ ఇండియన్ చాలా ఇష్టం.
నా రవివర్మ గారి ఆర్ట్ అంటే చాలా ఇష్టం. నా ఇప్పుడు నా ఇంట్లో ఎల్ఏలో అయితే పెద్ద రవివర్మ గారి మోహిని పెయింటింగ్ ఉంటుంది నా రూమ్లో. సో ఇండియన్ ఆర్ట్ మించి ఏ ఆర్ట్ లేదని నా బిలీఫ్. సో అక్కడ నుండే నేర్చుకుంటాను, అక్కడ నుండే ఇన్స్పిరేషన్స్ చాలా ఉంటాయి. సో ఇండియన్ టచ్ ఎప్పుడూ ఉంటుంది, కానీ చాలా క్లీన్, మినిమలిస్టిక్, ఏ సద్దడాలు అవేం లేకుండా very clean and minimalistic, so that అంత కేయాస్ నుండి అలా కామ్ ప్లేస్కి రావాలి అని ఇల్లు.
సో ఒక మూవీకి సెట్ తయారు చేసేటప్పుడు ప్రాపర్టీస్ కానివ్వండి, దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మీరే తీసుకోవాల్సి ఉంటుందా, లేదంటే ఏంటి అసలు ఆ ప్రాసెస్ ఎలా నడుస్తుంది?
అంటే టీమ్ టీమ్కి ఉంటుందండి. ఒకసారి ఏమైందంటే నేను ప్రాజెక్ట్లోకి నేను తీసుకోకముందే ప్రొడ్యూసర్ ఇదే మన లొకేషన్, దీంట్లోనే చేసేస్తున్నామని చెప్పిన రోజులు ఉన్నాయి. ఒక్కొక్కసారి నేను ప్రాజెక్ట్కి వెళ్ళినప్పుడు లొకేషన్స్ దొరకలేదు, ఇన్నిన్ని ఆప్షన్స్ ఉన్నాయి, నువ్వు వెళ్ళి చూడు, ఏ లొకేషన్ నీకు బాగా వర్కౌట్ అవుతుంది, స్టోరీకి బాగా వర్కౌట్ అవుతుంది అని అనిపిస్తే నువ్వు చెప్పు మాకు, మేము అది కన్సిడర్ చేస్తామనే రోజులు ఉన్నాయి. అది ఇంకా ప్రాజెక్ట్ టు ప్రాజెక్ట్ బట్టి. యా,
సో ఈ ప్రాపర్టీ డిజైనింగ్కి ఎంత టైం పడుతుంది మామూలుగా సెట్లో ఉండే ప్రాపర్టీస్ని డిజైన్ చేయడానికి? అండ్ ఏమైనా నార్మల్గా ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్న వాటిని ఎక్కడి నుంచి అయినా తీసుకురావడం అలాంటివి చేస్తుంటారు?
అది బడ్జెట్. ఇంకా బేసికలీ ఆ సినిమాకి ఎంత బడ్జెట్ ఉంది అన్నది బడ్జెట్ పైన చాలా డిపెండ్ అవుతుంది. సో ఆ బడ్జెట్ తక్కువ ఉందంటే ఆల్రెడీ మొత్తం ఉన్న ఇల్లు తీసుకోవడం బెటర్. లైక్ ఉంది చిన్న చిన్న మన మెయిన్ ఫోకస్ ఆ క్యారెక్టర్కి తగిన ఫోకస్ ఒక్కటి చేస్తే సరిపోతుంది అంటే. కొన్ని కొన్ని stories demand certain kind of architecture. కొన్ని యాక్షన్ ఫిల్మ్స్ ఎస్పెషలీ కమర్షియల్స్, నేను యాక్షన్ కమర్షియల్స్ అవి కొన్ని చేసినప్పుడు ఏంటంటే సర్టన్ కైండ్ ఆఫ్ లేఅవుట్ కావాలి ఆ యాక్షన్ పర్ఫార్మెన్స్కి అవన్నీ. సో అప్పుడు ఏంటంటే ఇంకా construction walls bare minimum structure ఉన్న లోపల ఆర్కిటెక్చర్ చాలా చేంజ్ అవుతుంది దాన్ని బట్టి. వేరియస్ ఇంకా స్టోరీ బడ్జెట్ని డిపెండ్ బట్టి ఉంటుంది. ఒక్కొక్కసారి వెరీ మినిమం బడ్జెట్లో పెద్ద సెట్ అయ్యమన్న రోజులు కూడా ఉన్నాయి. ఇంకా you have to pull in the favours, తెలిసిన వాళ్ళందరూ అప్పుడు ఇది కావాలి ఇది కావాలి అనుకుంటూ అలా. So network building is very important దాంట్లో. అండ్ యా, ప్రాజెక్ట్కి తగ్గట్టు ఇంకా చాలా వర్క్ అయితే ఉంటుంది. ఒక ఇల్లు అన్నది ఇల్లు వాళ్ళ స్టోరీకి వాళ్ళ క్లయింట్స్కి తగ్గట్టు ఉంటుంది. సో ఆబ్వియస్గా ఎంత లేదన్నా పని అయితే ఎక్కువ ఉంటూనే ఉంటుంది. అది లే అది ఆప్షన్ లేదు ఇంకా స్టోరీకి.
ఓకే. సో మన తెలుగు అమ్మాయి హాలీవుడ్లో దున్నేస్తుందని చెప్పొచ్చు.
అయ్యో,
మన దగ్గర ఎప్పుడు తెలుగులో ఎప్పుడు చూడవచ్చు మీ పేరు స్క్రీన్ మీద?
ఆపర్చునిటీ వస్తే రేపే వచ్చేస్తానండి.
అంటే ఏమైనా పైప్ లైన్లో ఉన్నాయి లైక్ డిస్కషన్స్ లాంటివి ఏమైనా?
రీచ్ అవుట్ అవుతున్నాను, మాట్లాడుతున్నాను. బట్ I think so ఏంటంటే Telugu industry, Hollywood industry, cinema cinema అయినా వే ఆఫ్ వర్కింగ్ స్టైల్స్ అవన్నీ చాలా డిఫరెంట్. అక్కడ వే టీమ్స్ అవన్నీ కానీ చాలా డిఫరెంట్, ఇక్కడ చాలా డిఫరెంట్. అక్కడ ఒక పొజిషన్కి వెళ్ళినా సరే ఇక్కడికి రావాలంటే ఇవన్నీ మళ్ళీ కింద నుండి నేర్చుకుంటూ పైకి రావాల్సిందే అని నేను అనుకుంటున్నా. మరి I think ఇక్కడ నేర్చుకోవాలి ఇంకా చాలా నేను అని, ఈ ఇండస్ట్రీలో అలవాటు కావడానికి, ఈ ఇండస్ట్రీ రూల్స్ కానీ, ఈ ఇండస్ట్రీలో సోర్సింగ్ ఎట్లా కానీ, లేకపోతే ఎట్లా నడుస్తుంది అదంతా ఇంకా నేర్చుకోవాలని.
ఫైనల్గా ఆర్ట్ డిజైన్ రంగంలో అమ్మాయిలకి ఎంతవరకు ఆపర్చునిటీ ఉంటుంది? ఫిలిం ఇండస్ట్రీలో ఆడవాళ్ళకి నిజంగా ఆ స్థాయి ప్రయారిటీస్ ఇస్తారని అనుకుంటున్నారా? మీరు నెక్స్ట్ మిమ్మల్ని చూసి ఆర్ట్ డిజైనింగ్ వైపు రావాలనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
యు అక్కడ there are lot of women. నేను ఒక ప్రాజెక్ట్ ఓన్లీ అమ్మాయిలతోనే చేసిన రోజులు ఉన్నాయి. సో యా, ఈక్వలీ టాలెంటెడ్ అని of course there is no doubt. కొద్దిగా ఎంత లేదన్నా ఆ, మన ఇండస్ట్రీలో కొద్దిగా కష్టమే అనుకుంటున్నాను నేనైతే. బట్ ఈ ఇండస్ట్రీలో నువ్వు ఏది చేయాలన్నా వచ్చినా పిచ్చి ఉండాలి. ఇండస్ట్రీ పిచ్చి లేకపోతే వర్కౌట్ కాదు. నువ్వు ఇరవై గంటలు పని చేయాలంటే ఆ ఇండస్ట్రీకి ఆ పిచ్చి ఉంటే కానీ పని చేయలేవు. సో నేను చెప్పేది ఏంటంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంది, ఆ, మీరు ఫిలిమ్సే చేయాలి అనుకుంటే మాత్రం ఆ పిచ్చి ఉంచుకోండి, అంతే. I think it will take you places. అది మీకు రి- ఏ- ఆ పిచ్చి చేయాలి చేయాలి అనుకుంటే చేస్తాం, అంతే. సో హెల్ప్ చేస్తారా లేదా, ఇండస్ట్రీలో వర్కౌట్ అవుతుందా లేదా, ఉమెన్ ఎలా ఉన్నారు, మెన్, ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీకు పిచ్చి ఉంది, నీకు టాలెంట్ తెచ్చుకో, నేర్చుకో. Every day is a learning, every day is a learning. That's what I believe in. ఏదో కొత్తది నేర్చుకుంటాం, అది ఫర్ షూర్. ఆ నేర్చుకునే మెంటాలిటీ, ఓపెన్ బ్రాడ్ మైండెడ్నెస్, కొద్దిగా గ్రౌండెడ్, నీకు ఆ క- పిచ్చి ఉంటే చాలు. <laughs> నా ఫండా అయితే అదే. సినిమాలు అంటే పిచ్చి ఉంటే ఆబ్వియస్గా I think work out అయిపోతుంది.
Thank you, thank you so much and all the best. తొందరలో మిమ్మల్ని Telugu ఇండస్ట్రీలో కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. నేను కోరుకుంటున్నాను చాలా గట్టిగా.
సో ఇది మొత్తంగా ఆర్ట్ డిజైనర్గా తన ప్రస్థానం కావచ్చు, ఆర్కిటెక్చర్ నుంచి మూవీస్ వైపు వచ్చిన ప్రయాణానికి సంబంధించి లక్ష్మీ నైమిష చెప్పినటువంటి విశేషాలు.